Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి యాసంగి పైసలను విడుదల చేయడానికి నిర్ణయం అయితే తీసుకున్నారు. గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య మనకు భారీగా ఉంది. అంటే మనకు గతంలో యాసంగి రైతు భరోసా వేసినా కానీ మనకు పూర్తి స్థాయిలో మనకు డబ్బులు అయితే వేయలేదన్నమాట. అంటే వారికి అక్కడ గతంలో 3 ఎకరాలకు మాత్రమే పైసలు వేసి ఆపివేయడం జరిగింది రైతు భరోసా పైసలు. మరి అక్కడ పైసలు అట్లా ఆపివేయడంతో చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇబ్బంది పడుతున్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఒక కీలక ప్రకటన అయితే చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఇక్కడ అప్డేట్స్ అయితే ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా యాసంగి రైతు భరోసా ద్వారా ఎలా లబ్ధి పొందాలి, యాసంగి రైతు భరోసాకి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఇప్పటికే విడుదల చేసిన పీఎం కిసాన్ పైసలు రాకుండా ఉంటే ఏం చేయాలి అనేది మరొకసారి మీకు నేను ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. మరి యాసంగి రైతు భరోసాను ఎప్పుడు ఇస్తున్నారనే విషయం కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఒకవేళ యాసంగి రైతు భరోసాకి ఇంకా అప్లై చేసుకుని వారు ఉంటే ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఇట్లా లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే మనకు గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ ఇంకో గంట పైన నొక్కండి, ఆల్ అనే గంట పైన. అప్పుడు మీరు ప్రతి వీడియోను కూడా నేరుగా చూడొచ్చు మీ ఫోన్ ద్వారా. ఇక వివరాలకు వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 21వ విడత కింద 2000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వ సహాయంతో. మరి ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 2000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి పీఎం కిసాన్ పైసలు ఇంకా పడినటువంటి వారు ఈ పీఎం కిసాన్ పైసలు ఎందుకు పడలేదు కూడా తెలుసుకుని దాన్ని కనుక క్లియర్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. మరి మీకు ఎందుకు పైసలు పడలేదో తెలుసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు ఈ యొక్క బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ పేరుందా లేదా అని చెప్పేసి ముందుగా మీరు చెక్ చేసుకోండి ఈ పిఎం కిసాన్ జాబితాలో. మరి ఈ పిఎం కిసాన్ జాబితాలో ఉంటే మీ ఖాతాలోకి పైసలు వస్తాయి. ఒకవేళ జాబితాలో కనుక లేకపోతే మీ ఖాతాలోకి పైసలు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ పైసలు మీకు వస్తాయో రావో మీకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి తెలుసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఇట్లా కనుక చేస్తే మీ ఖాతాలోకి ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పైసలను మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పిఎం కిసాన్ పైసలను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. మరి ఒకవేళ మీకు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పీసీఐ లింక్ ప్రాబ్లం ఉన్నా కానీ క్లియర్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది అనమాట. ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు తెలంగాణ ప్రభుత్వం రైతులకు అందించేటువంటి రైతు భరోసా, మరి యాసంగి అలాగే వానాకాలం ఈ రెండు సీజన్ల ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తుంది. 15,000 రూపాయలు ఇస్తామన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల కేవలం 12,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అంటే మనకు ఇక్కడ దాంట్లో మనకు తగ్గించేశారనమాట. ఒక 3,000 తగ్గించి మీకు పైసలు ఇస్తున్నారు. ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు ఈ రైతు భరోసా పైసలు ఎందుకు తగ్గిందా అనేసి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకు గతంలో యాసంగి వేశారు. యాసంగి వేసినప్పుడు కేవలం 3 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చారనమాట. మరి యాసంగి సీజన్ ద్వారా 3 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా పైసలు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు తాజా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పీసీఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా అయితే వస్తుందన్నమాట. పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు ఈ యొక్క పెట్టుబడి సాయం అయితే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను మాత్రమే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పిఎం కిసాన్ పైసలను అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం రైతు భరోసా ఇచ్చింది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు తాజాగా మనకి ఈ నెల చివరి వారంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. దాని తర్వాత మనకు ఒక్కొక్కరికి కూడా వానాకాలం సీజన్ అయిపోయింది కాబట్టి యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా పైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టింది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 6,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఈ యొక్క పైసలు అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పైసలు అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలను అయితే అందించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు మనకు రైతు భరోసా అంటే వానాకాలం రైతు భరోసా వచ్చేసింది కాబట్టి యాసంగి రైతు భరోసా పైసలు అయితే రావాలి. మరి యాసంగి రైతు భరోసా రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి యాసంగి రైతు భరోసా పైసలు కనుక వస్తే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా దానికంటే ముందు మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైసలు అయితే రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది. తాజాగా 21వ విడత పిఎం కిసాన్ పైసలను విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 21వ విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మరి పిఎం కిసాన్ 21వ విడత పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే మనకు పైసలు అయితే రావన్నమాట. మరి పిఎం కిసాన్ పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పిఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఒకవేళ ఈ పిఎం కిసాన్ పైసలు మీకు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి అయిపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు వస్తాయి. కాబట్టి ఈ దీపావళి తర్వాత 21వ విడత పిఎం కిసాన్ 2000 రూపాయలు వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖి అంటే రైతు భరోసా కింద యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి. అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే పిఎం కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుంటూ ఉండొచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రైతు భరోసాకు సంబంధించి అయితే మీ ఏఈఓ గారిని కలవండి. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకంలో మీకు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఏఈఓ గారిని కలిసి తెలుసుకోండి. చోటు ఉందంటే కనుక ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే పిఎం కిసాన్. పిఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే, మీ ఊరి పేరు అన్ని ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అక్కడ కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.